19,000 రూపాయలు. అన్నా, 100, 19, 100, 100.
ఏం గుంటూరు ఫుల్ 2 లక్షల దాకా నాకే 70,000 వచ్చింది.
అదే 19,100, 19,500, 500, 500, 2600, 19,000, 20 రూపాయలు, 20 రూపాయలు, 100, 100, 100, 200, 200, 300, 300, 400, 500, 600, 700, 800, 900, 21,000 రూపాయలు.
జెండా పాట నడుస్తుంది ప్రజెంట్. చెప్తా చెప్తా 20,600 పోయింది.
21,000, 21,000, 100, 100, 200, 300, 300, 300 అన్న, 300, 300, 400, 400, 21,400 రూపాయలు.
వినాలి మీరని 24 21,500 400 పోతాను.
ఏ దో 500, 400, 400, మొన్న 400 రూపాయలు, 4 500 అంటున్నా, 500, 21,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500, 25, 25 రూపాయలు, 50, 50, 50, 600 అంటున్నా. 21,600 రూపాయలు. ఏ దోడు అనలేదా? 50 అంటే 21,550, 50, 50, 600, 600 అంటే పెట్టిపోతేనా? 21,600 రూపాయలు. ఏ దో అరే పౌన తీన్.
పోనీ అంటే తినంటే కదా.
అరే అట్టపట్ట చూస్తుంటే అడగతాను కదా.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 5వ తారీఖు 2వ నెల 2024. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఈ మిర్చి అయితే ఈ రోజు జెండా పాట పలకడం జరిగింది. మెయిన్ గా వీళ్ళది ఎక్కడన్నా?
నల్గొండ జిల్లా గుర్రంపోడు.
నల్గొండ జిల్లా గుర్రంపాడు. దగ్గర దగ్గర 74,
84.
80, 84 బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది.
4.
చాలా కష్టపడ్డారు కాబట్టి ఇంతగానో సరుకు వచ్చింది. ఈ సంవత్సరం అసలు ఈ 10 బస్తాలు 20 బస్తాలు పండడం చాలా కష్టమవుతుంది. కాకపోతే వీళ్ళైతే ఎన్ని ఎకరాలు? 2 ఎకరాల. చూస్తున్నారు కదా, 2 ఎకరాల్లోనే ఇంతగానం అయితే దిగుబడి అయితే రావడమే జరిగింది. ఆ క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. చూస్తున్నారు కదా, మనం అయితే ఈరోజు జెండా పాట పలికిన రైతులు వీళ్ళే. ఎన్ని బస్తాలన్నా?
78.
78?
అరే అట్టపట్ట చూస్తుంటే అడగతాను కదా.